Nandyal జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం ముచ్చుమర్రి గ్రామంలో ఇటీవల జరిగిన ఓ మైనర్ బాలికపై అత్యాచారం, హత్య కేసుకు సంబంధించి పోలీసులు విచారణను వేగవంతం చేశారు. ఈ నెల ఏడవ తేదీన ఓ మైనర్ బాలికపై ముగ్గురు మైనర్లు అత్యాచారం చేసి ఆపై హత్య చేసిన ఉదంతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీవ్రంగా కలచివేసింది. కోర్టు వీరికి ఎలాంటి శిక్షలు విధించనుంది, ఏ ఏ సెక్షన్ల కింద వీరిని జైల్లో వేయనున్నారు అనే సందిగ్ధత చాలా మందిలో నెలకొంది. ఆ మృతదేహాన్ని మాయం చేసేందుకు ఆ ఇద్దరు తల్లిదండ్రులు సహకరించారన్నట్లుగా పోలీసులు విచారణలో తేలింది. దీంతో ముగ్గురు మైనర్లతో పాటు ఇద్దరి తల్లిదండ్రులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ తరుణంలో మరికొంతమంది చట్ట ప్రకారం హత్య చేసిన అనంతరం మృతదేహం లభ్యమైతే కానీ ఆ కేసును పూర్తిగా హత్య కేసు కింద నమోదు చేయరని, అలా మైనర్లు ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం కేసును నమోదు చేయడానికి ఆస్కారం ఉండదనే వాదన మరికొందరు వినిపిస్తున్నారు. ఇలాంటి తరుణంలో న్యాయస్థానం ఎలాంటి తీర్పు ఇవ్వబోతుంది అనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. దీనిపై మరింత సమాచారం తెలిపేందుకు కర్నూలు జిల్లాకు చెందిన ప్రముఖ న్యాయవాది మోహన్ కృష్ణ విస్తుపోయే నిజాలను వెలుగులోకి తెచ్చారు.
జస్ట్ because ఆ నేరం చేసిన వ్యక్తి మైనర్ అన్న కారణం చేత మన దేశంలో ఉన్న బలహీనమైన చట్టాలు ఏమని చెప్తున్నాయంటే, ఇవి నిర్భయ ఘటనలో కూడా మనం చూసుకుంటే అత్యధికంగా వాళ్ళకి మైనర్లుగా ఉండి రేపు మర్డర్ చేస్తే మూడు సంవత్సరాలు చట్టం అనుమతిస్తున్నది ఎంత అంటే చాలా తక్కువ పనిష్మెంట్. వాళ్ళకి కనీసం లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా పడని పరిస్థితి ఉంది. ఇంకా డెత్ సెంటెన్స్ అన్నది దేవుడు ఎరుగు, లైఫ్ ఇన్ లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా పడే పరిస్థితిలో లేదు. సస్పెక్ట్స్గా వాళ్ళని అరెస్ట్ చేసి జువైనల్ హోమ్కి తరలించడం జరిగింది. ఒకవేళ వాళ్ళు అదే కనుక నిజంగా చేసి ఉంటే క్రూయల్ యాక్ట్కి కమిట్ అయిన ముగ్గురు మైనర్స్ని వాళ్ళకి నాలెడ్జ్ ఉంది. ఆ ఒకడికి థర్టీన్ ఇయర్స్ అంట, ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటాయి. So these people have abundant knowledge to commit rape or murder. Rape and murder commit కావడానికి నాలెడ్జ్ ఉన్నప్పుడు కేవలం మైనర్ అనే కారణం చేత వీళ్ళని ఎందుకు జువైనల్ హోమ్స్ పంపించాలి, వీళ్ళని ఎందుకు అలా సపరేట్గా ట్రీట్ చేయాలి అన్నది నా కన్సర్న్. సో ఎప్పుడూ అడుగడుగునా మనం ఒక ప్రతి కేసుకి పది మినహాయింపులు ఇచ్చుకుంటూ వస్తున్నాము. సహజంగా భయం అన్నది చచ్చిపోతుంది. వాళ్ళకు మనం అనుకున్నంత కఠినమైన శిక్షలు పడే అవకాశం లేనే లేదు. ఇది వ్యవస్థలో మార్పు రావాలి. గతంలో ఏదైతే పెద్దలు ఏదైతే మనకు నేర్పించినారో అవి నేర్పించడం, మనం పిల్లలకి ఏవి చూపించకూడదో అది చూపిస్తున్నాం, పిల్లలకి ఏం నేర్పించకూడదో అది నేర్పిస్తున్నాం, గా గారాబం నేర్పిస్తున్నాం, గోము నేర్పిస్తున్నాం. కాబట్టి పిల్లలకి భయం లేదని నేను అనుకుంటున్నాను. ఏదైతే మనం సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ చూస్తున్నామో దానికి మన కంటెంట్ క్రియేటర్స్ ఏదైతే రీసెంట్గా మనం హనుమంతు ఇన్సిడెంట్ చూసినాం, పిల్లల్లోనే కాదు పెద్దల్లో ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్దలు చేస్తున్నారు, పెద్దలు ఇవన్నీ మాట్లాడుతున్నారు, పెద్దలను చూసే పిల్లలు అనుకరిస్తున్నారు కాబట్టి పిల్లలు చెడిపోతున్నారు. దీనికంటూ ప్రభుత్వాలు, ప్రజా సంఘాలు, విద్యావేత్తలు అందరూ ముందుకు రావాలి, ఒక పాలసీతో ముందుకు పోవాలి. ఇప్పుడు పోక్సో చట్టం కొత్తగా రీసెంట్గా అమెండ్మెంట్స్ ఏం జరగలేదు. ఈ కొత్త మూడు చట్టాలు ఏవైతే వచ్చినాయో అప్పటికి పోక్సో చట్టం ఏదైతే ఉందో అదే ఉంది. ఒకవేళ మనం ఆ పిల్లల్ని ముగ్గురిని శిక్షించాలని చట్ట సవరణ తీసుకొని వచ్చినా లా ఏం చెప్తుందంటే క్రిమినల్ అమెండ్మెంట్స్ తీసుకొచ్చిన ప్రతిదీ ఇక మీదట జరిగే నేరాలకు వర్తిస్తుంది. కానీ ఆల్రెడీ జరిగిన నేరంలో ఒక ముద్దాయిని కఠినంగా శిక్షించడానికి చట్టాన్ని సవరించి గతం నుంచి దాన్ని మనం అమలుపరచడానికి అవకాశం లేదు. క్రిమినల్లో అమెండ్మెంట్ యాక్ట్కి మనం రెట్రాస్పెక్ట్ ఎఫెక్ట్ ఇవ్వలేము, ఓన్లీ ప్రాస్పెక్ట్ ఎఫెక్టే. సో మనం ఒకవేళ ఇప్పుడు పోక్సో చట్టానికి సవరణలు తీసుకుని వచ్చి ఆ పిల్లలకి కఠినమైన శిక్ష, మరణ శిక్షను లేకపోతే యావజ్జీవ కారాగార శిక్షను వేయాలి అనే అవకాశం లేదు కదా సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంటు. సో అడుగడుగునా మనకి మనం క్రియేట్ చేసుకున్న బ్యారియర్స్, మనం మనం క్రియేట్ చేసుకున్న చట్టాలు ఇవన్నీ కాబట్టి ఇవన్నీ శరాగతంగా మారినాయి. కా తద్వారానే ఇవన్నీ ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఈ విషయంలో నేను చెప్పేది ఏంటంటే, ఆ పిల్లలు అటువంటి ఫ్లిప్పింగ్ మాటలు చెప్తున్నారు అంటే ఒకరోజు కాలువలో అంటారు, ఒక చో ఒకసారి కాలువ అవతలు అంటారు, కాలువ యువతలు అంటున్నారు. ఆ ముచ్చుమర్రి పరిసర ప్రాంతాల్లో చూపించని స్థలం లేదు నాకు తెలిసినంత వరకు. సో ఈ పిల్లలకి ఇటువంటి ట్రిక్స్ ఇటువంటి ట్రిక్స్ ప్లే చేయాలంటే ఎక్కడి నుంచి వస్తుంది నాలెడ్జ్ వీళ్ళకి? సినిమాలు చూసి కదా. సినిమాల్లో చూసి సినిమాల్లో ఏ విధంగా అయితే ఇటువంటివి జరిగింటాయో గతంలో సినిమాల్లో జరిగినట్టుగానే ఆ పిల్లలు ఒక సినిమా కథ అల్లుతున్నట్టుగానే అనిపిస్తుంది. ఎక్కడి నుంచి వస్తుందంటే అగైన్ సినిమాల నుంచే. ఇటువంటి తప్పుదోవ పట్టించే కొన్ని సినిమాల నుంచి పిల్లలు తెలివితేటలు నేర్చుకొని మొత్తం యంత్రాంగాన్ని, జిల్లా యంత్రాంగాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఈరోజు అక్కడ ఇక్కడ అక్కడ అని చూపిస్తున్నారు. ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు సస్పెండ్ చేయడము, వాళ్ళని మళ్ళీ విధుల్లోకి తీసుకోవడం అనేది సర్వసహజమైన విషయము. సో ఇవన్నీ ఏంటంటే మనం ఒకటి కఠినంగా ఒకటి రూపు మాపాలనుకున్నప్పుడు సస్పెన్షన్లతో వదిలేస్తే సరిపోదు, చాలా కఠినమైన చర్యలు తీసుకోవాలి. అది ఒక పోలీసులని దీనికి బాధ్యత బాధ్యతలను చేయాలి అంటే ఈ వ్యవస్థలో మనకి చదువు చెప్పిన గురువులు, పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు, వ్యవస్థలో ఇటువంటి ఇవి జరగకుండా భయం పెట్టాల్సిన పోలీసులు అందరినీ శిక్షించుకుంటూ పోతే ఈ సమాజంలో ఎవరూ ఉండరు. ఇది ఒక వ్యవస్థీకృతమైన తప్పు. దానికి పో కేవలం పోలీసులను మనం బాధ్యులను చేస్తే అంతకంటే పెద్ద తప్పు. జిల్లా యంత్రాంగం అంతా పనిచేస్తుందండి. పోలీసుల దగ్గర లేని వ్యవస్థ లేదు, వాళ్ళ దగ్గర లేని ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, వాళ్ళ దగ్గర వాళ్ళు అన్ని డాగ్ స్క్వాడ్స్ వాడుతున్నారు, వాళ్ళు ఎక్స్పర్ట్ టీమ్స్ తిరుగుతున్నాయి, చక్కగా అనల్ అనలిస్ చేస్తున్నారు. ఇన్ని చేస్తున్నా కూడా దొరకట్లేదంటే ఏదో ఒక క్రైమ్ సీన్లో ఒక సినిమాలో వాళ్ళు ఇన్స్పైర్ అయ్యే ఇటువంటివి చేసినారు కాబట్టే చాలా పకడ్బందీగా ఆ ఆ బాలిక యొక్క మృతదేహం, ఒకవేళ చచ్చిపోయిన మృతదేహము దొరకకుండా ప్రయత్నాలు చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు కొత్తగా I P C, C P C, I P C, C R P C and evidence act మనం కొత్తగా రీప్లేస్ అయినాయి మురళి. కాకపోతే జువెనైల్ జస్టిస్ యాక్ట్ అన్నది మార్చలేదు లేదా రీసెంట్గా ఎటువంటి సవరణలు చేయలేదు. జువెనైల్ జస్టిస్ యాక్ట్ ప్రకారము బాలలు నేరం చేస్తే ఎంత మ్యాక్సిమం పనిష్మెంట్ అయినా త్రీ ఇయర్స్ మించి ఇవ్వడానికి లేదు. కొన్ని సందర్భాల్లో ఇదంటే పెక్యులర్ కేసు మనం పక్కన పెడదాం. కొన్ని సందర్భాల్లో జస్ట్ అడ్మానిష్ చేసి జడ్జి మందలించి వదిలేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. చాలా దురదృష్టకరం. జువెనైల్ జస్టిస్ యాక్ట్కి ఏది సవరణలు జరగలేదు రీసెంట్గా కాబట్టి ఇప్పుడు ఈ కేసులో మైనర్లకు పెద్ద శిక్ష పడే అవకాశం లేదు. కానీ మైనర్లతో పాటు కొంతమంది వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళ బంధువులు కావచ్చు, వాళ్ళకి ఈ కాన్స్పిరసీలో ఎవరైనా పెద్దలు గనక ఇన్వాల్వ్ అయ్యి ఉంటే వాళ్ళు మాత్రం చాలా కఠినమైన పనిష్మెంట్ ఎదుర్కోబోతున్నారు కోర్టు. ఎవరు కాపాడలేరు వాళ్ళని. చాలా కఠినమైన శిక్షలు అయితే వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు వచ్చిన కొత్త చట్టం ప్రకారం అయితే ఇంకా అసలు చచ్చిపోయేంత వరకు లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడే అవకాశం ఈ కేసులో ఉంది. మా చిన్నప్పుడు మన చిన్నప్పుడు మనం టీచర్లు అంటే భయపడేవాళ్ళం, ఇట్లా చేతులు తిప్పి కొట్టేవాళ్ళు, గోడ కుర్చీ వేయించేవాళ్ళు. ఇప్పుడు పిల్లల్ని ఏమన్నా అంటే తల్లిదండ్రులు వస్తున్నారు, విద్యార్థి సంఘాలు వస్తున్నాయి, పిల్లల్ని మనం కొట్టట్లేదు, పిల్లలకి భయం పెట్టడం లేదు, టీచర్స్ని సెక్షువల్గా సెక్షువల్ సెక్షువల్ ఆబ్జెక్ట్స్గా మనం చూపిస్తున్నాం. విత్ డ్యూ రెస్పెక్ట్స్ నేను చెప్తున్నా. బ్లూ ఫిలిమ్స్ ఈరోజు చాలా ఈజీగా మార్కెట్లోకి వచ్చేసినాయి, చాలా ఈజీగా యాక్సెస్ వచ్చేసింది. మనం ఆ చిన్న మెదడులోనే చిన్నప్పటి నుంచే మనం కరప్ట్ చేస్తున్నాం, కలుషితం చేస్తున్నాం. కాబట్టి సినిమాలు, ఈ వ్యవస్థ అందరూ కలిసి పిల్లల్ని చెడగొడుతూ చెడగొట్టేస్తున్నారు. కాబట్టి ఆ దృష్టి ఆ దృక్కోణంలో చూస్తే ఈ పిల్లలు చేసేదానికి సవా లక్ష కారణాలు ఉన్నాయి. మనకి నిర్బంధంగా కొన్ని పాఠ్యాంశాల్లో, టెక్స్ట్ బుక్స్లో కొన్ని నిర్బంధంగా లెసన్స్ మనం కనుక పెట్టి అవి మనం చిన్నప్పటి నుంచే నేర్పిస్తూ వస్తే పిల్లల్లో ఈ సెక్షువల్గా ఎక్స్ప్లోర్ చేసే విధానము, మనం సెక్స్ని చూసే విధానం మారుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సొసైటీలో. దీనికి సంబంధించి పిల్లల్ని మనం ఏం చేయాలంటే, దూరం చేయాలంటే, ఇది వరకు మనం ఎట్లయితే మన చిన్నప్పుడు మనం ఉన్నామో ఆటలకి, మొబైల్ ఫోన్లకి, టెక్నాలజీకి మనం ఆ వయసులో వాళ్ళని దగ్గర చేయకుండా అబ్సీన్ సీన్స్ కొంచెం మనం వాళ్ళకి బ్లూ ఫిలిమ్స్ అయితేనేమి, సెక్స్ను ప్రమోట్ చేసే, పోర్ను ప్రమోట్ చేసే షార్ట్ ఫిలిమ్స్ అయితేనేమి, ఇటువంటివన్నీ మనం దూరంగా ఉంచుతూ చక్కగా మన సంస్కృతి, సంప్రదాయం, మన పురాణాలు ఏంటి, మన వేదాలు ఏంటి, ఇవన్నీ మనం నేర్పిస్తూ సొసైటీని ఒక యూనిట్గా తీసుకోకుండా ప్రతి ఇంటిని ఒక యూనిట్గా తీసుకుంటూ మనం కొన్ని సెట్ ఆఫ్ గైడ్ లైన్స్, ఇప్పుడు ఎలాగైతే చైనాలో మనం డిసిప్లైన్తో ఉంటారో చిన్నప్పటి నుంచి నేర్పిస్తారో, ఆ డిసిప్లైన్ నిర్బంధంగా ఇంట్లో, బయటికి వెళ్తే సొసైటీలో, అటు నుంచి స్కూల్కి వెళ్తే స్కూల్లో నిర్బంధంగా నేర్పిస్తూ ఒక సుదీర్ఘమైన కార్యాచరణతో మనం ముందుకు పోతే ఒక ముప్పై సంవత్సరాలకు, నలభై సంవత్సరాలకు ఈ జాడ్యం తొలగిపోయి ఖచ్చితంగా ఈ పిల్లల్లో రాబోయే తరాల్లో ఖచ్చితంగా డిసిప్లిన్ వస్తుందని నేను నమ్ముతున్నా. అందుకోసం అన్ని వ్యవస్థలు పనిచేయాలి.